దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ ఆదివాసులకు శుభాకాంక్షలు తెలుపుతూ, ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయాలని మేము దాన్ని స్వీకరిస్తూనే కొంత వ్యతిరేకించడం జరుగుతుంది.
అన్న. ఓకే ఓకే.
ఎందుకంటే ఆదివాసీ తెగలలో ఉప తెగలు పూర్తిగా నష్టం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర సరైన సర్వే లేకపోవడం, 2011-14 సర్వే ప్రకారం చూస్తే జనాభా కనిపించకుండా పోయింది. కాబట్టి ప్రభుత్వం మళ్ళీ తెలంగాణలో సర్వే చేపట్టిన తర్వాతనే వర్గీకరణకు మొగ్గు చూపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా చెప్పాలంటే ఎన్నడూ లేని విధంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక తప్పిదం చేసింది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి మేము సవాల్ విస్తున్నాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తప్పిదమే మళ్ళీ ఇలా రేవంత్ రెడ్డి చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఇలా ఆదివాసీ లంబాడాలు కలిసి ఒక సర్క్యులేషన్ ఇవ్వడం సిగ్గుచేటు. ఇన్ని సంవత్సరాలు లేనిది ఇలా కొత్తగా నువ్వు సర్క్యులేషన్ ఇవ్వడం అంటే దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అందుకే ఇలా ప్రభుత్వంతో కలిసి చేయకుండా ఓన్లీ ఆదివాసీ తెగలే తుడుందెబ్బ ఆధ్వర్యంలో స్పెషల్గా అంతర్జాతీయ దినోత్సవం జరుపుకుంటున్నాం. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం దాకంటే ఒకవేళ లంబాడాలు తీసేయకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద తిరగబడి ఖచ్చితంగా ఆ ప్రభుత్వాన్ని ఓటమి పాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆదివాసులను నష్టం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటే దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఖచ్చితంగా పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు కూడా నిర్మల్ జిల్లాలో ఆదివాసీ సంఘాలను పిలవకుండానే ఇక్కడ ఉండే టీటీడీ అధికారి ఆయన వ్యక్తిగతంగా లంబాడాలతోని జరుపుకోవడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇక్కడ టీటీడీఓని వెంటనే సస్పెండ్ చేయకుంటే ఖచ్చితంగా కలెక్టరేట్ ముట్టడిస్తాం. తుడుందెబ్బ ఆధ్వర్యంలో వాళ్ళు ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారు. టీటీడీఓ కార్యాలయంలో మొత్తం ఆదివాసులు లేరు, మొత్తం లంబాడ అధికారులు చేయంగా వాళ్ళ అధికారం నిర్ణయించుకుంటూ అలా ఆదివాసీ తెగలను అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇలా టీటీడీఓను అంబాజీని వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని ఎస్టీ కమిషనర్కి కానీ ఇటు కలెక్టర్ గారు కానీ ఫిర్యాదు చేస్తాం. ఖచ్చితంగా ఆయన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.